హలో అండి, welcome back to Varu Miracle. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో స్నాక్ రెసిపీ చేసుకుందాము. అది పచ్చి అరటికాయతో చిప్స్ చేసుకుందాం. దానికోసం నేను 2 అరటికాయలు తీసుకున్న. పచ్చి అరటికాయలు, మామూలు అరటికాయలే ఇవి, కేరళ అరటికాయలు కాదు. ముందుగా అయితే వీటిని పీల్ చేసుకుందాం. ఫస్ట్ తొడిమకు తీసి కట్ చేసేసుకొని ముందుగా అరటికాయని ఇటు ఇటు కట్ చేసుకొని పీలర్తో పీల్ చేసుకుందాం. చేత్తో కూడా పీల్ చేసుకోవచ్చు, కానీ ఒక్కొక్కసారి అరటికాయ విరిగిపోతుంది. అందుకోసము పీలర్తో చేసుకోవడం వల్ల స్ట్రైట్గా కరెక్ట్గా వస్తాయి. అరటికాయ కూడా రౌండ్ షేప్ అనేది అలాగే ఉంటుంది. లేదు మేము అరటికాయ విరగకుండా చేసుకోగలుగుతాము అనుకుంటే చేత్తోనే తీయచ్చు. చేత్తో కూడా పెద్ద కష్టమేం కాదు. ఫస్ట్ ఇలా అయితే ఒక ఘాటు పెట్టేసుకుంటే మొత్తం ఇలా మొత్తం తీసేసేయచ్చు అనమాట చేత్తో. నేనేమో పీలర్తో తీస్తున్నాను. ముందుగా అయితే ఈ బౌల్లో ఒక 2 గ్లాసులని వాటర్ వేసుకుందాం. అలాగే ఇందులోకి కొద్దిగా పసుపు, ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకుందాం. ఈ పసుపు సాల్ట్ వేసుకోవడం వల్ల అరటికాయలు నల్లబడవన్నమాట. వాటిలో వేసినప్పుడు అరటికాయలు నల్లబడకుండా అలాగే తెల్లగా చిప్స్ చేసినా కూడా అలాగే తెల్లగా ఉంటాయన్నమాట. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేసుకుంటే రెసిపీ ఈజీగా వస్తుంది. నేను చెప్పే టిప్స్ పాటిస్తూ చేస్తే అరటికాయ చిప్స్ చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, కలర్ కూడా మారకుండా వస్తాయండి. అందుకే ఈ వీడియో చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. సో పీల్ చేసేసుకున్నాం కదా, పీల్ చేసేసుకున్న తర్వాత మొత్తం ఇలా వాటర్లో వేసేద్దాం. వాటర్లో కొంచెం అటు ఇటు ఇట్లా పైకి కిందికి కొంచెం ఇలా కడగడం వల్ల నల్లగా అనేది రాదు, కలరు మారదు. అలాగే ఇప్పుడు ఒక చిన్న కప్పు తీసుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని కొంచెం ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. వేసుకొని కలిపి రెడీగా పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక అరటికాయని తీసేసి బయటకి కొంచెము ఇలా పొడి బట్టతో తుడిచిపెట్టేసుకోండి వాటర్లో నుంచి తీసి.
నేను ఇలా డైరెక్ట్గానే వేస్తున్నాను. మీకు భయం అనుకున్న వాళ్ళు పక్కన తీసి పెట్టుకొని వేసుకోండి. రౌండ్గా కావాలనుకుంటే స్ట్రైట్గా అరటికాయ స్ట్రైట్గా పెట్టుకొని వేసుకోండి. అదే క్రాస్ కొంచెము పెద్దగా కావాలనుకుంటే అరటికాయని కొంచెం క్రాస్గా తీసి అనండి. ప్యాన్ నిండుకు కూడా అరటికాయ ముక్కలు వేస్తే త్వరగా వేగవు, అలాగే మెత్త మెత్తగా ఉంటాయి. సో ప్యాన్ పట్టినంత వరకే వేయాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వాలి. మీడియం ఫ్లేమ్ మీదనే ఫ్రై అవ్వనిద్దాము, లేకపోతే తొందరగా మాడిపోయి మెత్తగా ఉంటాయి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పసుపు వాటర్ కొంచెం అరటికాయల మీదుగా వేస్తే కలర్ అనేది మారకుండా ఎల్లో కలర్గా ఉంటాయి అరటికాయ చిప్స్. ఈ బుడగలు వస్తున్నంతసేపు ఇంకా అరటికాయ ముక్కలు వేగలేదని అర్థము. ఎప్పుడైతే మనకి బుడగలు తగ్గిపోతాయో ఆయిల్లో, అప్పుడు అరటికాయ చిప్స్ పూర్తిగా వేగినాయని అర్థం మనకు. చూడండి, ఇదిగో రెడ్గా ఉన్నాయి చూడు, అక్కడక్కడ రెడ్ ఇలా వచ్చినాయంటే కలరు అరటికాయ వేగిపోయినట్టే. ఇప్పుడు వీటిని ఒక జాలి గంటలోకి వేసేసుకుందాము. ఉన్నది ఆయిల్ ఏమన్నా పట్టేసినట్టుంటే అది అంత మొత్తం వెళ్ళిపోతుంది, దీంట్లో నుంచి కారిపోతుంది, స్ప్రెడ్ అంతా పోతుంది మొత్తం. చూడండి, కలర్ ఏమాత్రం కూడా తగ్గకుండా ఎంత కరెక్ట్గా ఎల్లోగా ఉన్నాయో. లో ఫ్లేమ్ పెట్టుకున్నా కూడా అరటికాయలు ఆయిల్ పట్టేస్తాయి ఎక్కువగా. అలాగే హై ఫ్లేమ్ పెట్టినా కూడా తొందరగా మాడిపోతాయి, లోపల మెత్త మెత్తగానే ఉంటాయి. అందుకోసమే మీడియం ఫ్లేమ్ పైన ఫ్రై అవ్వనివ్వాలి, అప్పుడే క్రిస్పీగా వస్తాయి అరటికాయ చిప్స్. పసుపు సాల్ట్ కలిపిన వాటరు వీటి మీద వేయడం వల్ల భయపడతారు చాలా, అమ్మో ఏమవుతుందో, ఎగురుతుందేమో చిటపటమని అనుకుంటారు. కానీ ఏం కాదండి, అరటికాయల మీదుగా వేసామంటే ఏమీ ఎగరదు మనకు. అరటికాయల మీద వేస్తే అవేమీ అంత ఉండదు, మరి అవి వేగేటప్పటికి ఆయిల్ కూడా ఏం అవ్వదు, మనకి ఎగిరే ఛాన్సెస్ ఏమి ఉండవు. సో ఏం భయపడాల్సిన పని ఉండదు.
అంతే, కరకరలాడే క్రిస్పీగా ఉండే అరటికాయ చిప్స్ రెడీ. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ రెసిపీ. అండ్ అన్నంలోకి, పప్పులోకి, రసంలోకి, సాంబార్లోకి సైడ్ డిష్గా నంచుకోవడానికి చాలా బాగుంటాయి. ఈ టిప్స్ పాటించి చేసినట్లయితే మీకు కరెక్ట్గా కుదురుతాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా కొత్త కొత్త రెసిపీల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then bye, thanks for watching.